ఎవ్రీబడి, చూడండి, పిఎంజే వారు డైమండ్ కొనాలనుకుంటే కనుక మీరు పిఎంజేలో టెస్ట్ చేయించుకోండి. మీ దగ్గర ఉన్న డైమండ్ కూడా చెక్
హాయ్ తల్లి,
బాగున్నారా తాతయ్య?
చేసుకునే అవకాశం ఇస్తున్నారు.
అమ్మా బాగున్నానమ్మా.
ఎలా ఉన్నావమ్మా?
ఎన్నాళ్ళైందమ్మా చూసి.
తప్పకుండా పిఎంజేకి
బాగున్నారు నాన్న?
బాగున్నానమ్మా.
విజిట్ చేయండి.
అమ్మమ్మ,
మేము వెళ్ళాము, మా దగ్గర ఉన్న డైమండ్ కూడా
బంగారు తల్లి.
హాయ్, నా మనవరాలు ఎంత పెద్దదైపోయింది.
చెక్ చేసుకున్నాము. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ డైమండ్ అని మాకు ప్రూవ్ అయ్యే మెషిన్ ద్వారా మేము చెక్ చేయించుకున్నాం అనమాట.
చదువుకోవటానికి ఒక్కతే అమెరికా వెళ్ళిపోతోంది.
చూసావా,
రండి నాన్న, కూర్చుని మాట్లాడుకుందాం.
మీరు కూడా చెక్ చేయించుకోవాలి అనుకుంటే
పదమ్మా.
ఇంత చిన్న పిల్లకి లోకజ్ఞానం ఏం తెలుసనే అంత దూరం పంపిస్తున్నావు దాన్ని.
పిఎంజేకి ఒకసారి విజిట్ చేయండి. అక్కడ ఐటమ్స్ కూడా మనకి ఎంత రీజనబుల్గా ఇస్తున్నారనమాట.
నువ్వు రామ్మా.
అక్కడ యూనివర్సిటీల గురించి టీవీలో రకరకాలుగా చెప్తున్నారు.
లైట్ వెయిట్ జ్యువెలరీ కూడా చాలా బాగుంది.
అంత దూరం పంపించడం అవసరమా?
అన్నీ కూడా చాలా బాగున్నాయి.
టెన్షన్ పడకమ్మమ్మా, నేను వెళ్ళేది అమెరికాలో one of the top universities.
మామూలు డైమండే కాకుండా ఇతర కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
And తాతయ్య, I'm top ranker also.
ఆ నాకు తెలుసమ్మా, నా మనవరాలు డైమండ్. అందుకే మీ తాత డైమండ్ నెక్లెస్ గిఫ్ట్ తీసుకొచ్చాడు.
Wow, it's beautiful. Thank you తాతయ్య. తాతయ్య, ఈ డైమండ్స్ టెస్ట్ చేయించారా?
ఆ? దేనికమ్మా?
ఈ మధ్య డైమండ్స్ లో కూడా చాలా రకాలు వస్తున్నాయి.
గోల్డ్ అంటే చెక్ చేయిస్తాం, మరి డైమండ్స్ ఎలా చెక్ చేయించాలి?
బంగారానికి కేడిఎం టెస్ట్ లాగే డైమండ్స్ కి డిటిఎం అంటే డైమండ్ టెస్టింగ్ మెషిన్ తో చెక్ చేస్తారు. అది పిఎంజే జ్యువెలర్స్ లో ఉంది. పిఎంజే జ్యువెలర్స్ లో డిబిఎస్ గ్రూప్ టెక్నాలజీతో టెస్ట్ చేసి మన డైమండ్స్ న్యాచురల్ డైమండ్స్ అవునో కాదో చెప్పేస్తారు. పిఎంజే జ్యువెలర్స్ లో ఈ డిటిఎం టెస్ట్ పూర్తిగా ఉచితం.
చూసావమ్మా ఈ కాలం పిల్లలు తెలివితేటలు.
పద తాతయ్య, పిఎంజేలో టెస్ట్ చేద్దాం.
అవసరం లేదమ్మా, ఇవి నేచురల్ డైమండ్స్. ఎందుకంటే నేను మన ఊర్లోనే ఉన్న పిఎంజే జ్యువెలర్స్ లోనే కొన్నాను.